రాజకీయ పునాదులు కదిలిపోతాయని వైఎస్ఆర్ పార్టీకి భయం అంటున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వం అమరావతి, పోలవరం నిర్మాణాలు వేగవంతం చేయడంతో తమ రాజకీయ పునాదులు కదిలిపోతాయని వైఎస్ఆర్ పార్టీ నాయకులకు భయం పట్టుకుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అమరావతి మహిళలపై దిగజారుడు వ్యాఖ్యలు చేయడం వైసీపీ నేతల వికృత చేష్టలకు నిదర్శనమన్నారు. సీఎం చంద్రబాబు రాజధాని పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో వైఎస్ఆర్ పార్టీ మరోసారి విషం చిమ్మడం బాధాకరమని అన్నారు.
జర్నలిజం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక ఆధారపూర్ణ ఉండాలి. ఒక మాట అన్నారంటే ఖచ్చితంగా దానికి ప్రూఫ్ ఉండాలి. ఫుల్ ప్రూఫ్ లేకుండా ఏదో ఒక న్యూస్ ఛానల్ ఒక ఆర్టికల్ వచ్చిందని దాన్ని ఈ రకంగా మాట్లాడడం కూడా చాలా తప్పని నేను భావిస్తున్నాను. మరి అంతేకాకుండా ఎవరైతే ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణరాజు గారు కానీ, లేకపోతే ఈరోజు సాక్షి ఛానల్లో ఉన్నటువంటి ప్రైమ్ రిపోర్టర్ ఆయన మీద ఒక పోలీస్ యాక్షన్ ఏదైతే ఉందో దాన్ని కూడా వాళ్ళు ఖండించే పరిస్థితి ఉందంటే ఎంత బాధాకరం. మహిళల్ని మన సంస్కృతిలో మహిళల్ని ఎంతో గౌరవిస్తాం. మహిళల్ని ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించి మన తెలుగు తల్లిలాగా మనం అందరూ కూడా భావించి ఈరోజు మనం అందరూ భావితరాలకి ఒక మంచి ఆదర్శంగా ఉన్న సందర్భంలో ఈరోజు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇటువంటి వ్యాఖ్యల్ని సమర్థించడం కూడా చాలా బాధాకరం అని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా దీనికి సమాధానం అయితే మాజీ ముఖ్యమంత్రి వారు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక మీడియా ఛానల్ కూడా ఉన్నటువంటి ఓనర్షిప్ వాళ్ళు కూడా ఈరోజు దాన్ని ఖండించట్లేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా, రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా దాన్ని గమనించాలని ముఖ్యంగా మీ ద్వారా కోరుకుంటున్నానని తెలియజేసుకుంటున్నాను.